మీకు తెలుసా తిరుమలలో కాకులు ఎందుకు ఉండవని? దీని వెనుక ఒక పురాణ కథ ఉంది. పూర్వం ఎందరో మహర్షులు ఈ తిరుమల కొండపై కఠోర తపస్సు చేసేవారు. అలాంటి మహనీయుల్లో ఒకరు అగస్త్య మహర్షి. ఆయన లోక కళ్యాణం కోసం, దైవ సాక్షాత్కారం కోసం ఇక్కడ తీవ్రమైన తపస్సులో నిమగ్నమై ఉన్నారు. ఆయన ధ్యానంలో ఉండగా కొన్ని కాకులు నిరంతరం అరుస్తూ ఆయన తపస్సుకి ఆటంకం కల్పించాయి. తమ అరుపులతో, అల్లరితో మహర్షి ఏకాగ్రతను భంగపరిచాయి. అగస్త్య మహర్షి కోపగించుకోరు, కానీ ఆయన తపస్సు శక్తితో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆగ్రహించిన మహర్షి, ఈ పవిత్రమైన తిరుమల క్షేత్రంలో నా తపస్సుకి భంగం కలిగించిన కాకులు ఎన్నడూ సంచరించకూడదు అని శపించారు. ఆనాటి నుండి ఆ మహర్షి శాపం కారణంగా తిరుమల కొండల్లో, ముఖ్యంగా ఆలయ పరిసరాల్లో ఒక్క కాకి కూడా కనిపించదని చెబుతారు. భగవంతుని సన్నిధిలో తపస్సుకి భంగం కలిగించినందుకు దక్కిన ఈ శాపం ఈ క్షేత్ర పవిత్రతకు నిదర్శనం. ఇలాంటి మరిన్ని పురాణ రహస్యాల కోసం మన పురాణ కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.